ఎప్పుడూ ఏదో ఒక సేవా కార్యక్రమాల్లో బిజీగా ఉండే సోనూసూద్ దేశవ్యాప్తంగా ట్రోలింగ్స్కి గురయ్యారు. ఎందుకంటే ఈ మధ్య కస్టమర్స్ రొట్టెపై ఉమ్మేస్తున్న ఒక యువకుడికి మద్దతుగా మాట్లాడడమే దీనికి కారణం. రాముడికి ఎంగిలి చేసిన పండును తినిపించిన శబరితో పోల్చడం చాలా వివాదాస్పదమైంది. అసలు ఈ వివాదం ఎందుకు వచ్చిందంటే ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ అధికారులు కన్వర్, దీన్నే కవడా యాత్ర అని కూడా అంటారు. అంటే శ్రావణ మాసంలో భక్తులు శివునికి అభిషేకానికి నదీ జలాలను తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈ యాత్రా మార్గాల్లోని ప్రతి దుకాణదారుడు తన పేరు కనిపించేలా బోర్డు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అయితే సోనూసూద్ దానిపై దానిపై హ్యుమానిటీ అని కూడా రాయాలని కామెంట్స్ చేశాడు. దీనికి ఒక యువకుడు స్పందించి రొట్టెలపై ఉమ్ము వేయడానికి సంబంధించిన వీడియోను షేర్ చేశాడు. అందుకుగాను శ్రీరాముడు శబరి ఎంగిలి చేసిన పండుని తిన్నాడు కాబట్టి నేను ఆ రోటీలను ఎందుకు తినలేను? హింసను అహింసతో ఓడించవచ్చు సోదరా. మానవత్వం చెక్కు చెదరకుండా ఉండాలి. జై శ్రీరామ్ అని కామెంట్స్ చేశారు. దీంతో నెటిజన్స్ స్పందించి ఉమ్ముతో చేసిన రోటీలను సోనూసూద్కు పార్సిల్ చేయాలని, తద్వారా సోదరభావం చెక్కు చెదరకుండా ఉంటుందని ఒకరు, మరొకరు మిమ్మల్ని ఇంతవరకు డిఫెండ్ చేసుకోకండి, తప్పును కూడా మీరు ఒప్పు చేయడంలో బిజీగా ఉన్నారని ఒకరు, ఉమ్ము వేసే యువకుడు శబరిమాత మీరు రాముడు అనిపించుకోకండి అని మరో నెటిజన్, మరొకరు శబరి ప్రేమకు చిహ్నం, ఈ వ్యక్తి ద్వేషంతో ఉమ్ము వేస్తున్నాడు అని ఇంకొకరు, ఆమె అమాయకత్వంతో పండ్లు తియ్యగా ఉన్నాయా లేదా అని మాత్రమే చూసింది, దీనిలో ఆమెకు రాముడిపై ప్రేమ కనిపిస్తుంది, కానీ ఉమ్ము వేసిన వ్యక్తి అన్ని మతాలపై ఉమ్ము వేస్తున్నాడని మరొకరు, అలాంటి వాడిని శబరితో పోల్చిన నువ్వు మూర్ఖుడివి అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోనూసూద్ ట్వీట్పై హీరోయిన్ కంగనా రనౌత్ మానవత్వం అనే మాటను అంగీకరిస్తున్నాను. అయితే హలాల్ ప్లేసులో కూడా హ్యుమానిటీ అని రాయాలని ట్వీట్ చేశారు. హలాల్ అంటే ఆహార పదార్థాల ఉపయోగ సంబంధమైన పదము. ఆహార పదార్థాలకు హలాల్ సర్టిఫికేట్ ఇచ్చే సాంప్రదాయం ముస్లింలకు సాధారణం. జంతువుల మాంసాన్ని హలాల్ చేసిన తర్వాత మాత్రమే భుజించడం ఆచరణీయం.